హలో, నమస్తే, అస్సలాము అలైకుం. నేను మీ Razia. Welcome back to our channel Indian mom in Oman Telugu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు నా తమ్నైల్ చూశారు కదా, ముస్లిం వెడ్డింగ్ Style దావత్ రెసిపీస్ అండి. అందులో దానికోసం నేను mutton biryani, chicken fry, dahi chutney మరియు ఖట్టా ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశానో వీడియోలో చూసేయండి. ముందుగా మటన్ బిర్యానీ కోసం కావాల్సిన ingredients: mutton half KG, basmati rice half KG, tomatoes 2, పుదీనా కొత్తిమీర హాఫ్ కట్ట, పచ్చిమిరపకాయలు 8 తీసుకున్నాను. అలాగే garam masala powder 1 tablespoon, dhaniya powder half tablespoon తీసుకున్నాను. ఉప్పు, కారం, పెరుగు హాఫ్ కప్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే ఆయిల్, ఘీ, ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ తీసుకోవాలి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాలి. ఆనియన్స్తోనే బిర్యానీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అల్యూమినియం పాత్రలు అసలు యూజ్ చేయొద్దంటున్నారు. అల్యూమినియం పాత్రలు యూజ్ చేయడం వల్ల లివర్, లంగ్స్ అనేవి డ్యామేజ్ అవుతున్నాయంట ఫ్రెండ్స్. ఎంతవరకు నిజం కామెంట్ చేయండి. ఆనియన్స్ వేగేటప్పుడు ఫ్లేమ్ని లోలో ఉంచుకోండి. ఈ పోటీ ప్రపంచంలో ఎవరు ఎవరికి పోటీ కాదండి, ఎవరి కష్టం వాళ్ళదే. అలాగే యూట్యూబ్లో కూడా అంతే, ఎవరి కష్టం వాళ్ళదే. దేవుడి అనుగ్రహం ప్లస్ లక్ ఉంటే వన్ డేలో సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, 1 మిలియన్ వ్యూస్ వచ్చి. ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోనే ఉన్నవండి. ఏంటంటే వీడియో క్లారిటీలో అలా కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఆనియన్స్ మంచి నాకు సరిపోయినంత కలర్లోనే ఉన్నవి. కొద్దిగా ఆనియన్స్ తీసుకుంటున్నాను నేను, సగం ఆనియన్స్ అందులోనే ఉంచేసి నేను కుర్మాకి రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ మటన్ వేశాను, అదే ఆయిల్. మటన్లో వాటర్ ఉన్నాయి, ఆయిల్ పైకి ఎగిరింది దానిలో. తర్వాత మిగిలిన మసాలాలన్నీ వేసేసాను.
ఇందాక వీడియోలో చూపించాను కదా ఖడా మసాలాస్, బిర్యానీ ఆకు అవన్నీ నేను రైస్ ఉడికేటప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు టొమాటోస్ కట్ చేసుకుని టొమాటోస్, పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇవి కొంచెం సేపు మగ్గనివ్వాలండి.
కర్డ్తో సహా అన్నీ వేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. బిర్యానీ ప్రాసెస్ అంటే చాలా టైం పడుతుంది
అనుకుంటాం.
మటన్ గట్టిగా ఉంటే కనుక కుక్కర్లో వేసుకుని విజిల్స్కి పెట్టుకోవచ్చు. మటన్ లేతగానే ఉంటే ఈ విధంగా కుక్ చేసుకోవచ్చు. ఇందులోనే నేను హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ రైస్కి పెట్టుకుంటున్నాను. ఈ రైస్లో ఖడా మసాలాస్ అన్నీ వేసుకున్నాను. ఖడా మసాలా అంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, జాజికాయ, జాపత్రి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. రైస్లో కూడా సాల్ట్ వేసుకోవాలి. అదే ఇండియాలో ఉండుంటే ఎప్పుడైనా ఏదో
ఏదో ఒక ఫంక్షన్ వస్తూ ఉండేది చక్కగా.
పెళ్ళిళ్ళని, ఫంక్షన్లని, అవని ఇవని వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఉంటామనే కానీ ప్రాణం మొత్తం అక్కడే ఉంటుంది. ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అన్నీ మిస్ అవుతూ ఉంటాం. ఏం చేస్తాం, తప్పదు. జాబ్ ఇటు సైడ్ ఉంది.
పెళ్ళిళ్ళు, ఫంక్షన్ల సీజన్ అయితే అసలు రెస్టే ఉండదు అటు సైడ్. ఇక్కడ అలాంటిది ఏముండదు. మనకు ప్రాణం కొట్టుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని తినడమే.
బిర్యానీ అంటే చాలా టైం పట్టేస్తుంది అది ఇది అనుకుంటాం, కానీ బిర్యానీనే చాలా ఈజీ అండి. వర్క్ కూడా తక్కువ ఉంటుంది. మొత్తం ఒకసారి రెడీ చేసేసుకుంటే చాలు. ఖట్టా బిర్యానీ చేసేటప్పుడు ముందే చేసేసుకుంటే మనకి చాలా టైం సేవ్ అవుతుంది. చూడండి, రైస్ అనేది 70% కుక్ అయితే చాలు.
బిర్యానీలో మ్యాజిక్ మొత్తం ఈ రైస్లోనే ఉంటుందండి.
ఈ కుర్మాలో వాటర్ మొత్తం ఇంకిపోయి ముక్క అనేది మెత్తబడిపోవాలండి.
కుర్మా దగ్గరకు వచ్చేసిన తర్వాత అప్పుడు రైస్ యాడ్ చేయాలి కుర్మాలో.
బిర్యానీలో మెయిన్ రైసేనండి. రైస్ అనేది పలుకు అనేది పలుకు పలుకుగా ఉండాలి. మెత్తబడిపోతే బిర్యానీ టేస్టే చేంజ్ అయిపోతుంది, అసలు తినబుద్ధి కాదు. అందుకోసం బిర్యానీ రైస్ పొడవుగా ఉండి ఇలా నొక్కి చూస్తే కొంచెమే మెత్తబడాలి. అలా ఉంటే చాలు. అలా ఉన్నప్పుడు వాటర్ని వాష్ చేసుకోవడమే. అదే అక్కడైతే పెళ్ళిళ్ళ బిర్యానీ అంటే పెద్ద పెద్ద డేక్షాల్లో కట్టెల మీద చేస్తారు, ఆ టేస్టే వేరు. మనం ఎంత ఇలా వండుకున్నా కూడా ఆ పెళ్ళిళ్ళ బిర్యానీ టేస్ట్ రాదు. చూడండి, రైస్ కుక్ అయిపోయిన తర్వాత ఇలా కింద నేను కొద్దిగా ఫస్ట్ ఘీ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ ప్లస్ ఘీ రెండు యాడ్ చేసుకుని అందులోనే రైస్ వేసాను. ఇప్పుడు ఆ రైస్ మీద కొద్దిగా కుర్మా వేసుకున్నాను. ఇలా లేయర్స్ లేయర్స్గా యాడ్ చేసుకోవాలి రైస్ ప్లస్ కుర్మా. చూడండి, నేను కింద తవ్వ పెట్టుకున్నాను, కింద అడుగంటకుండా ఉండడం కోసం. ఇలా లేయర్స్ లేయర్స్గా వేసుకున్న తర్వాత అందులో
చూసారుగా కుర్మా కన్సిస్టెన్సీ అంత చిక్కగా లేదు, అంత పల్చగా లేదు, మధ్యలో ఉండాలి.
కుంకుమ పువ్వు నేను పాలలో మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా, సాఫ్రాన్. ఆ సాఫ్రాన్ ప్లస్ ఫ్రైడ్ ఆనియన్స్ రెండు వేసుకుని దమ్ ఇచ్చేయడమే. దమ్ అనేది మంచిగా ఇవ్వాలండి, ఎటు నుంచి కూడా ఆవిరిపోకుండా. బిర్యానీ దమ్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచేయాలి. ఉంచేస్తే రైస్ అనేది విరగదండి.
బిర్యానీ మొత్తం వండడం ఒక ప్రాసెస్ అయితే, రైస్ ప్లస్ పీసెస్ తీయడం ఇంకో ప్రాసెస్ అండి. మా హస్బెండ్ చాలా నీట్గా తీస్తారు, ఆ డ్యూటీ ఆయనదే.
ఇలా వేసిన తర్వాత దాని మీద అల్యూమినియం ఫాయిల్ పెట్టిన తర్వాత లిడ్ వేసుకోవాలి. ఇది నేను స్టీల్ దానిలో చేస్తున్నాను కదా, కానీ ఆ టైంలో నాకు నా దగ్గర అల్యూమినియం ఫాయిల్ లేదు. సో నేను అక్కడ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో కొద్దిగా టిష్యూ పేపర్ పెట్టాను. పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ దమ్కి ఇచ్చుకున్నాను, అంతే అండి. చూడండి, యమ్మీ అండ్ టేస్టీ అయిన మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది.
అది ఎప్పుడో చేసుకున్న బిర్యానీ నేను ఇప్పుడు వీడియో చేస్తుంటే నాకు నోరు ఊరుతుంది.
ఇప్పుడు నేను ఖట్టా కోసం రెడీ చేసుకుంటున్నాను.
ఖట్టా కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్ జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, ఆనపకాయ, టొమాటోస్, పుదీనా, కొత్తిమీర, ఆనియన్, పచ్చెనగపప్పు ఇక్కడ నేను 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు. ముందుగా మనం పచ్చెనగపప్పుని క్లీన్గా వాష్ చేసుకుని విజిల్స్కి పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత మనం ఒక బాణలి తీసుకుని అందులో ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత ఈ జీలకర్ర మరియు ఎండుమిర్చి వేసుకుని అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ వేగేటప్పుడు అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. అవి కొంచెం వేగిన తర్వాత అందులో టొమాటోస్ మరియు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోస్ అవి మగ్గిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాంటి రెసిపీస్ చేసుకోవాలంటే వీకెండ్లోనే ప్లాన్ చేసుకుంటామండి. మా హస్బెండ్ ఉంటారు కదా, ఆయన హెల్ప్ చేస్తారు. కటింగ్ అవన్నీ ఆయనే చేసి ఇచ్చేస్తారు. ఆయన చేసి ఇచ్చిన తర్వాతే నేను కిచెన్లోకి వస్తాను. నేను కిచెన్లోకి వచ్చాక ఆయన పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు.
అదే ఇండియాలో ఎప్పుడు తినాలన్నా కూడా రెడీమేడ్ దొరుకుతుంది బయట. కానీ ఇక్కడ అలా కాదు. బిర్యానీ హోటల్స్ ఉంటాయిలే, కానీ ఆ బిర్యానీ వేరు. రైస్లో కర్రీ వేసి ఇచ్చేస్తారు. అదే బిర్యానీ ఇక్కడ.
చూడండి, ఇవి టొమాటోస్ అవన్నీ మగ్గిన తర్వాత ఈ ఆనపకాయలను యాడ్ చేసుకోవాలి. ఇందాక నేను ఇంగ్రీడియంట్స్లో చింతపండుని చూపించలేదు. చింతపండు కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలండి.
అరబిక్ మంది, మక్బూస్, కబ్సా ఇలాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయి. మన టేస్ట్ ఆ టేస్ట్ వేరు.
ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత అవి కొంచెం సేపు మగ్గిన తర్వాత ఈ ఆనపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఆనపకాయ ముక్కలకి మసాలా అనేది బాగా పట్టాలండి. ఖట్టా కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తింటే టేస్ట్ వస్తుంది. ఖట్టాలో పులుపు ఆ టేస్ట్ మొత్తం ఆ ముక్కకి పడతాయి, ఆనపకాయ ముక్కకి.
ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు మరీ ఆ సొరకాయ ముక్కని అడిగి వేయించుకునేదాన్ని. ఆ డేసే వేరు. చాలా బాగుంటుంది ఆ సొరకాయ ముక్క ఖట్టాలో, పుల్ల పుల్లగా.
చూడండి, పప్పు కూడా బాగా ఉడికిపోయింది. పప్పుని మెదుపుకుంటున్నాను.
ఆనపకాయ వేసిన తర్వాత నేను అందులో వాటర్ వేయలేదండి. ఆనపకాయలోనే వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే మగ్గుతుంది. ఆ పప్పు గుత్తి కూడా నేను ఇండియా నుండి తీసుకొచ్చిందేనండి. ఇక్కడ పప్పు గుత్తులు ఉండవు, అది స్మాష్ చేసుకునేది ఉంటుంది. అది దాంతో నాకు ఎందుకులే అని చెప్పి అది ఉన్నా కూడా నేను పప్పు గుత్తే యూస్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఆ మెదుపుకున్న పప్పులోనే నేను చింతపండు రసాన్ని కూడా కొంచెం వేసాను. వేసి ఆ పప్పుని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. పప్పు యాడ్ చేసిన తర్వాత మిగిలిన చింతపండు రసాన్ని యాడ్ చేస్తాను. సాల్ట్ చూసుకోండి, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి.
ఇక్కడ నేను మిగిలిన చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను.
బిర్యానీకి కానీ పలావ్కి కానీ ఖట్టాతోనే చాలా టేస్ట్ వస్తుందండి. ఖట్టా లేకుండా బిర్యానీ తినలేము. పెళ్ళిళ్ళలో చేసే ఖట్టా అయితే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. పెళ్ళిళ్ళలో చేసే భోజనాలు అవి కట్టెల పొయ్యిల మీద చేస్తారు కదండి, ఆ టేస్టే వేరు. ఆ టేస్ట్ తినాలనిపిస్తుంది అప్పుడప్పుడు. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో అవి ఎక్కువ క్వాంటిటీ చేస్తారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది ఆ ఖట్టా అయితే. అంతే అండి. దగ్గరకు వచ్చేసిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని దింపుకోవడమే. అంతే అండి, టేస్టీ అయిన ఖట్టా రెడీ అయ్యింది. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. చికెన్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, బియ్యపు పిండి హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే శనగపిండి half table spoon, food colour, garam masala, ఉప్పు, కారం, పసుపు. అవన్నీ వేసిన తర్వాత ఇలా చికెన్లో బాగా కలుపుకోవాలి. ఇవి కలిపిన తర్వాత ఇందులోనే half table spoon ginger garlic paste add చేయాలి. యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ మసాలాలన్నీ ఆ చికెన్కి పట్టాలి. చూడండి, ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను నేను. ఇప్పుడు పిల్లలందరికీ చికెన్ అంటే చాలా ఫేవరెట్ అయిపోయిందండి. మటన్ని అంత ఇష్టపడట్లేదు వాళ్ళు. చికెనే ఎప్పుడు చికెన్ చికెన్ చికెనే చికెన్నే ఇష్టపడుతున్నారు. కానీ పిల్లలకి, ఇప్పుడు ఉన్న ఆడపిల్లలకి చికెన్ పెట్టకూడదంట చాలామంది చెప్తున్నారు, డాక్టర్స్ కూడా చెప్తున్నారు, చికెన్ తినొద్దు, పిల్లలకు కూడా పెట్టొద్దు అని చెప్పి.
మనం కూడా ఖచ్చితంగా అలా ఫాలో అవ్వాలి. చికెన్స్కి ఏవేవో ఇంజెక్షన్స్ చేస్తున్నారంట. సో పిల్లలు కూడా తొందరగా మెచ్యూర్ అయిపోతున్నారంట ఆడపిల్లలు. అందుకోసం మ్యాక్సిమం అవాయిడ్ చేయమంటున్నారు ఆడపిల్లలు ఉన్న ఇంట్లో చికెన్ని. చికెన్కి స్టెరాయిడ్స్ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల హార్మోన్స్ అనేవి త్వరగా గ్రో అయిపోతున్నాయంటండి పిల్లల్లో. అందుకోసం అవాయిడ్ చేయమంటున్నారు. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది వేడైపోయింది. సో నేను చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను.
నేను కష్టపడి మంచి మంచి వీడియోస్ అండ్ రెసిపీస్ చేస్తున్నాను. బట్ మీరెవరు నా వీడియోస్ని లైక్ చేయట్లేదు. నా వీడియోస్ని లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి, షేర్ అవుతాయి వీడియోస్. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నార్మల్గా ఒక గంటలో అయ్యే పని వీడియో తీయడం వల్ల 4 గంటలు పడుతుంది. తర్వాత ఎడిటింగ్ ఇదంతా చాలా వర్క్ ఉంటుంది.
ఈ చికెన్ ఫ్రై అయ్యేటప్పుడు కూడా ఫ్లేమ్ని లోలో ఉంచుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచుకుంటే పైన అనేది తొందరగా మాడిపోయినట్టయి లోపల చికెన్ ఫ్రై అవ్వదు, ఉడకదు. అందుకోసం లోలోనే ఉంచుకుని అటు ఇటు తిప్పుకోండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. చూడండి, నేను వన్ సైడ్ తిప్పుకున్నాను. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా తిప్పుతున్నాను, వేరే సైడ్ కూడా. ఇలా టూ సైడ్స్ కూడా కొంచెం గట్టిపడేంత వరకు వేయించుకోవాలి. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుందండి చికెన్ టేస్ట్.
మన ఇండియాలో అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా దొరుకుతాయి, చికెన్ కానీ మటన్ కానీ, అవి ఇంకా టేస్ట్.
అంతే, అవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అంతే, చికెన్ అనేది ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయినవి. అదే పెళ్ళిళ్ళలో అయితే హెవీ ఐటమ్స్తో చికెన్ ఫ్రై చేస్తారు.
చాలా ఆయిల్ వేస్ట్ అయిపోతుంది పెళ్ళిళ్ళలో అయితే, చాలా క్వాంటిటీ ఉంటుంది కదా అదంతా ఫ్రై చేసేసరికి. చూడండి, అంతే అండి, టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు పెరుగు చట్నీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్ దహి చట్నీకి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, పెరుగు, సాల్ట్ ఇవన్నీ సన్నగా కట్ చేసుకుని అందులో పెరుగు యాడ్ చేసుకోవాలి.
ఇందులో దానిమ్మకాయ గింజల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. దానిమ్మకాయ గింజలు కూడా దహి చట్నీకి మంచి టేస్ట్ని ఇస్తాయి.
బిర్యానీ ఖట్టాతో నా వర్క్ అయిపోతుందండి. ఇంకా దహి చట్నీ మరియు చికెన్ ఫ్రై మా హస్బెండ్ వంతు ఇంకా ఆయనే రెడీ చేసుకుంటారు. బిర్యానీ ఖట్టాతో నా పని సీన్ అయిపోతుంది. అంతే అండి, టేస్టీ అయిన బిర్యానీ, ఖట్టా, దహి చట్నీ, చికెన్ ఫ్రై రెడీ. మరొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్. అల్లా హాఫీజ్.